టిడిపి జనసేన పార్టీలతోనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని మాజీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి అన్నారు. Chintakatla panchayat YCP ward member Dammu Susheela తన 150 మంది అనుచరులతో మాజీ మంత్రి బండారు సమక్షంలో టిడిపి పార్టీలో జాయిన్ అయ్యారు. టిడిపి పార్టీలోకి వచ్చిన వారిని పార్టీ కండువా కప్పి బండారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ లోకేష్ యువగళం పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఒకే వేదికపై ఉండడంతో యువకులలో ఉత్సాహం పెరుగుతుందని, వైసీపీ పాలనపై విరక్తి చెందిన పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రి కాకుండా చేయాలని తెలుగుదేశం, జనసేన పార్టీల్లో చేరి వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వెల్లబుచ్చుతున్నారని తెలిపారు.
గారి యువగళం పూర్తయిన తర్వాత పవన్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఒకే వేదిక మీద చూసిన తర్వాత ప్రజలకు స్పష్టంగా అర్థమైంది, ఈ దుర్మార్గ పాలన అంతం చేయాలా, ఈ జగన్మోహన్ రెడ్డి నాశనం చేసిన ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని వైకాపా నాయకులు ఈవేళ విరక్తి చెంది, ఆయన పాలన విరక్తి చెంది ఈవేళ యువకులు చూశారు, రమేష్ గారు కానీ ఇతర పెద్దలు కానీ ఈవేళ 4-5 సంవత్సరాలుగా పార్టీ పనిచేసిన వాళ్ళు ఈవేళ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. దానికి కారణం నిన్న వైకాపా ఎమ్మెల్యేలే జారిపోతున్నారు, ఎమ్మెల్సీలు జారిపోతున్నారు. వీళ్ళ తలుపులు వేసుకొని కాసుకోవాల్సిన పరిస్థితి వేళ జగన్మోహన్ రెడ్డి వచ్చింది. ఎందుకు వస్తుంది? అది పరిపాలన గాడిలో పెట్టలేక, అనుభవం లేక, అవినీతి పెరిగిపోయి విధ్వంసం చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారినే జైల్లో పెట్టిన కిరాతకుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ నిన్న చూసాం, సిబిఐ తన తండ్రి చనిపోయాడని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటే పాపం సొంత చెల్లెల మీద కేసు పెట్టిన కిరాతుడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రజలు చీకొట్టే రోజు వచ్చింది. ఇవాళ చింతకాడ పంచాయతీలో కూడా నేను జాయింట్ గారు చెప్పాను, ఈ కనకరాజు అనేవాడు సుమారు 40-50 కోట్ల భూమిని నెంబర్ల మార్చి ఆక్రమించి అమ్ముతూ ఉంటే నేనే జేసీ గారు చెప్పి ఆపాను. కానీ ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతుంది. ఇవాళ చూసాం, దగ్గర ఇక్కడ లేఅవుట్ వేసి సొంతంగా అమ్మేస్తున్నాడు ఈ కనకరాజు అనేవాడు. 1 మీటర్ ఇంటికి సచివాలయం పక్కనే కళ్ళు మూసుకున్న అధికారులు, కళ్ళు మూసుకున్న రెవెన్యూ వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నాం, 60 రోజుల తర్వాత మా రమేష్ కానీ మా మిత్రులు కానీ ఎవరైతే ఈ స్కాములతో ఉన్నారో, ఇంతకుముందు చిన్నారావు గాని, సన్యాసరావు కానీ, గణేష్ కానీ ఎవరైతే పట్టుకొచ్చారో అవన్నీ ఆల్రెడీ మేము కంప్లైంట్ చేయించాం, ఎంక్వైరీ చేయించాను. రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాం. ఏర్పరిచిన తర్వాత ఖబర్దార్ కనకరాజు, నీ స్కాములన్నీ తీసి నీ మీద క్రిమినల్ కేసు పెట్టి నిన్ను జైలు పంపించే కార్యక్రమాన్ని బండారు సత్యనారాయణ తెలుగుదేశం జనసేన తీసుకుంటుందని చెప్పి తెలియపరుస్తూ, ఎప్పటికైనా సరే నీ బెదిరింపులు ఆపు.
2 సార్లు వార్డు నెంబర్ చేశాం సార్.
పార్టీ పైన పాలన బాగుంది సార్. ఇక్కడ గనిశెట్టి కనకరాజు అనే వ్యక్తి మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టించి, తప్పుడు ఇబ్బందులు పెట్టించి మమ్మల్ని చాలా భయభ్రాంతులు చేస్తున్నారు సార్. అంతేకాకుండా సుమారు అతని అక్రమాలు మేము ఆపుతున్నామని మా మీద అటువంటి మర్డర్ కేసులు, మా ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బయటికి లాగి బాగా భయభ్రాంతులు చేసి సుమారు మొత్తం పంచాయతీ జనాలు అందరినీ అండి, పంచాయతీ ప్రజలు మమ్మల్ని ఒక్కలేని కాదు, అందరినీ కూడా ఇబ్బందులు పెట్టి చాలా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు సార్. మేము అందుకే పార్టీకి
నూతన సంవత్సరంలో అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి అభివృద్ధిలో జీవీఎంసీని మరింత ముందుకు తీసుకువెళ్లాలని కమిషనర్ డాక్టర్ సాయికాంత్ వర్మ పిలుపునిచ్చారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయం సమావేశ మందిరంలో కార్పొరేటర్లతో కలిసి తనను కలిసిన అధికారులు, సిబ్బంది, ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ సాయికాంత్ వర్మ మాట్లాడుతూ నగర పరిధి పెరుగుతూ వస్తోందని, రానున్న రోజుల్లో నగర అవసరాలకు సరిపడా ప్రాజెక్ట్స్ ను తీసుకువచ్చి నగర ఖ్యాతిని పెంచే విధంగా ప్రణాళికలు చేపట్టామన్నారు.
నగర కమిషనర్, అదేవిధంగా గౌరవనీయులు మన నగర మేయర్ గారి తరపున కూడా ఈరోజు యావత్ విశాఖ నగర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 2023 ఒక మంచి సంవత్సరంగా మనకు ముగిసింది. విశాఖ నగర ప్రజలకు, విశాఖ నగర వాసులకు చాలా మంచి ఇయర్గా మంచి మంచి ప్రాజెక్ట్స్కి మనము తీసుకొని వచ్చాము. 2024 సంవత్సరం కూడా మరింత సక్సెస్ఫుల్గా ఈసారి మొట్టమొదటిసారి 5,400 కోట్ల బడ్జెట్ని కూడా ప్రపోజల్కి పెట్టబోతున్నాము. సో దీంతో సుమారు గత సంవత్సరాలతో పోలిస్తే నియర్లీ 1,500 క్రోర్స్ అదనంగా బడ్జెట్ని ఈసారి పెట్టబోతున్నాం. So the city is growing. Visakha నగర ప్రజల ఆశలకి, ఆశయాలకి అనుగుణంగా కార్పొరేషన్ అడుగులు ముందుకు వేస్తోంది. ఎన్నో మంచి ప్రాజెక్ట్స్ని అన్ని రంగాల్లో కూడా తీసుకురావడానికి, ఎస్పెషలీ మౌలిక వసతుల విషయంలో అయితే ముఖ్య ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నాము. అండ్ ఇకో వైజాగ్ని ప్రమోట్ చేసుకుంటూ మన విశాఖ నగరం ఒక ఇకో సిటీగా కేవలం దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే నిలబడాలనే ఆశయంతో ముందుకు వెళ్తోంది. దాంట్లోనే ముఖ్యంగా మన స్వచ్ఛ సర్వేక్షణ్ కూడా ఈసారి మెరుగైన ర్యాంకింగ్ దిశగా కూడా అడుగులు ముందుకు వేస్తోంది. దీనికి సహకరించిన విశాఖ నగర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ వర్కర్స్ స్ట్రైక్ ఏదైతే ఉందో ఎన్నో we are also requesting them and అనేక రాష్ట్ర స్థాయిలోనూ అదేవిధంగా కార్పొరేషన్ స్థాయిలో కూడా ఎన్నో మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ మీటింగ్స్ కూడా ఏర్పాటు చేసుకొని ఈ స్ట్రైక్ని త్వరలో దాన్ని కాల్ ఆఫ్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. And we are committed for the cause of municipal workers and municipal వర్కర్స్కి అనుగుణంగా వారికి వారి యొక్క అవసరాలని జీవీఎంసీ ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తోంది. అండ్ ఈ టైంలో విశాఖ నగర ప్రజలందరూ కూడా we request them to kindly make your efforts to keep the city neat and clean. రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకుండా కేవలం మన గార్బేజ్ డంపర్ బిన్స్లో కానీ డస్ట్ బిన్స్లో కానీ మాత్రమే వాటిని వేయవలసిందిగా రిక్వెస్ట్.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈరోజు నూతన సంవత్సర సందర్భంగా సిఎంపి పార్టీ నాయకులు ఎం జగ్గునాయుడు శిబిరం వద్ద వచ్చి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అక్కడ ఉన్న కార్మికుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు మన్మథరావు, వ్యాసబాబు, సిఐటియు నాయకులు పెంటారావు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వై రోజు నరసింహారావు, చంద్రమౌళి, పిఏవి నాయకులు టి కామేశ్వరరావు, అనకాపల్లి నుంచి వచ్చిన రైతు సంఘం నాయకులు నాయనబాబు, బ్యాంక్ ఆఫీసర్ సంఘం నుంచి వచ్చిన జీవి రమణ, పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
సెయిల్తో ఒప్పందం చేసుకోండి, అది ప్రభుత్వ రంగ సంస్థ. సెయిల్తో ఒప్పందం చేసుకుంటే అది ఆ ప్రభుత్వ రంగ సంస్థ ప్రయోజనం ఉంటుంది, మనకి మన ప్రజలకు ప్రయోజనం ఉంటుందని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. విశాఖపట్నం ఉక్కు స్టీల్ కార్మికులు అదే డిమాండ్ చేస్తున్నారు. అలా కాకుండా జిందాలైతే వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు, పాలన ఆర్థిక ప్రయోజనాలు నెరవేరుతాయని చెప్పిన సంకల్పంతో స్టీల్ ప్లాంట్ ఏ విధంగా సరే ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెడుతున్నారు కోరుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా మీకు బాధ్యత ఉందండి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ వల్ల 1,00,000 మందికి విశాఖపట్నంలో ఉద్యోగాలు కల్పే అవకాశాలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నిధులు వస్తున్నాయి పన్నుల రూపంలో. కాబట్టి మీరు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ జిందాల్ కంపెనీ ప్రక్రియ నిలుపుదల చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలు మీకు కూడా గుణపాఠం చెప్పక తప్పదని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే మోడీ ప్రభుత్వం తక్షణమే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని నిలిపివేయాలి, పూర్తి స్థాయి సామర్థ్యం నడిపించే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు మా ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పని మా జేఏసీ నిర్ణయం తీసుకుంది.
యాజమాన్యం కాసులకి కక్కుర్తిపడి ఈరోజు ప్రైవేటు కంపెనీ అని ఈరోజు జిందాల్తో ఒప్పందం అనేది చేసుకోవడానికి అనేది ఈరోజు తయారయ్యింది. ఈరోజు జిందాల్ అనేది ఆ కంపెనీ అనేది స్టీల్ ప్లాంట్లోకి చొరబాటు చేయడానికి అనేది ఒక కుట్రపూరిత వాతావరణం అనేది ఈరోజు సృష్టించబడింది. ఈరోజు అనేది ఎవడో దయా దాక్షిణ్యాల వల్ల ఈ ప్లాంట్ అనేది నిర్మితం అనేది అవ్వలే. అశేష త్యాగాలు, ప్రాణ త్యాగాల ద్వారా సంపాదించుకున్న హక్కులు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత ఆ రోజుల్లో ఉన్న ఇందిరాగాంధీని శంకుస్థాపన చేయడము, తర్వాత అనేది ప్రారంభించి ఈ రోజు వరకు కూడా దాదాపు 50 సంవత్సరాలు అనేది అయ్యింది. ఈ 50 సంవత్సరాల నుంచి కూడా ప్రైవేటు ఏదైతే స్టీల్ ప్లాంట్లు ఉన్నాయో అన్నిటికీ కూడా సొంత గనులు అనేది కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మాత్రం సొంత గనులు అనేది కేటాయించకుండా దాన్ని నిర్వీర్యం చేయడానికి, దాన్ని భగ్నం చేయడానికి ఈ రోజుకి అనేది కుట్రపూరిత వాతావరణం ఈరోజు ఉంది. స్టేట్ గవర్నమెంట్ కూడా పూనుకోవాలి. ఆంధ్ర రాష్ట్రానికి ఏకైక భారీ పరిశ్రమ, మీకు ఏమైనా అర్థమవుతుందో? జగన్మోహన్ రెడ్డికి సేమ కుట్టినట్టు కూడా లేదు. ఈరోజు అనేది మోడీ గారు అనేది ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగైనా సరే దీన్ని సర్వనాశనం చేయడానికి అనేది పూనుకుంటే, ఇక్కడున్న జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్లాంట్ని కాపాడుకోవాలని కనీసం చిత్తశుద్ధి కూడా ఈరోజు లేకుండా పోవడం అనేది చాలా విచారకరం. వెంటనే అఖిలపక్షాన్ని వేసి ఢిల్లీకి తీసుకొని వెళ్ళి దీని సంగతిని తేల్చాలి. ప్రభుత్వ రంగంలోనే ఉంటే వరకు మేము పోరాటం అనేది స్టేట్ గవర్నమెంట్ కూడా ముందుండి దానికి చేయూత ఇవ్వాలి. ఆ విధంగా పోరాటాలు చేయాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
32 మంది యువకులు ప్రాణ బలిదానంతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కానివ్వను. 22,000 ఎకరాల భూములు, 64 గ్రామాలు త్యాగాలు చేసిన రైతులను, మత్స్యకారుల త్యాగాలను వృధా పోనివ్వను. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పిస్తున్న నా పరిశ్రమను ప్రైవేటు పరం కానివ్వను. 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కాపాడుకుంటాము. మత్స్యకార గ్రామంగా ఉన్న వైజాగ్ స్టీల్ వైజాగ్ మత్స్యకార గ్రామంగా ఉన్న విశాఖపట్నం వైజాగ్ స్టీల్ ప్లాంట్ వలన భారతదేశంలోనే మహానగరంగా స్టీల్ ప్లాంట్ అమ్మనివ్వం. విశాఖ స్టీల్ ప్లాంట్ మాది. మా ప్రాణ త్యాగం చేసిన పరిశ్రమను ప్రభుత్వ రంగంలోనే కాపాడుకుంటాం. నూతన సంవత్సరం సందర్భంగా ఇది ఈరోజు ప్రతిష్ఠ చేస్తున్నాము.
ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. అమ్మడానికి ఈడెవడు, అమ్మడానికి ఈడెవడు, అమ్మడానికి ఈడెవడు, కొనడానికి వాడెవడు?
పేర్లు రాశాంట. పేర్లు రాసుకున్న అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తాతేస్తారంట. ఏమిటి నాకు అర్థం కాలేదు. ఎవరిని బెదిరిస్తావయ్యా? పవన్ కళ్యాణ్ లేదా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు ఎర్ర పుస్తకాల్లో పేర్లు రాసుకుని మమ్మల్ని బెదిరిస్తారా? అధికారులు బెదిరిస్తారా? ఏమిటి బెదిరింపులు? మీ వల్ల అయ్యేదేనా? ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు దిగజారిపోయారు వాళ్ళు. ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు. చాలా స్పష్టంగా చెప్తున్నా నేను, ఈ రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా అది నాకన్నా మీకన్నా వాళ్ళకి బాగా తెలుసు. చివరికి కుప్పంలోనే చంద్రబాబు నాయుడు గారు గెలుపొందేటటువంటి పరిస్థితి లేదు. ఒక్క మాట ఆయన మాట్లాడిన మాటలు వినండి, మీకు చెప్తా. కుప్పం వెళ్ళాడు కదా, కుప్పంలో ఏం మాట్లాడాడు? నన్ను మళ్ళా ఎన్నుకుంటే కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తాడంట, కుప్పంలో ఎయిర్పోర్ట్ పెట్టి కూరగాయలు ఎగుమతి చేస్తాడంట, కుప్పంలో అక్కడ కూర్చునే పనిచేసే విధంగా దేశం మొత్తం ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడట. ఇన్ని వాగ్దానాలు చేశాడు. ఇక కొత్తగా వస్తున్నావు రాజకీయాల్లోకి, కొత్తగా ఏమైనా కుప్పంలో నిలబడుతున్నావా? కొత్తగా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలన్న ప్రయత్నం చేస్తున్నావా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే, ఎన్ని సంవత్సరాలు నువ్వు రిప్రజెంట్ చేసావు కుప్పానికి, ఏం చేసావని అడుగుతా ఉన్నా. అప్పుడు చెయ్యని వాడివి ఇప్పుడు చేస్తావంటే నమ్మడానికి కుప్పం ప్రజలు ఏమన్నా అమాయకులా అని అడుగుతా ఉన్నా. ఇంత చిన్న విషయం అంటే, ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, చివరికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేకపోయావు నీ అధికారంలో ఉన్నప్పుడు. కుప్పానికి రెవెన్యూ డివిజన్ తీసుకురాలేకపోయావు, నీ కుప్పాన్ని మున్సిపాలిటీ చేసుకోలేకపోయావు. అక్కడ దాకా ఎందుకు? నా నియోజకవర్గం, నా నియోజకవర్గం, నేను అక్కడ పోటీ చేశాను, నేను అక్కడ దాన్ని బ్రహ్మాండంగా చేస్తాను, ఆ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను, అక్కడ అనుసంధానం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాడు. కొంప కట్టుకున్నావంటే, సొంత ఇల్లు కట్టుకున్నావా? వస్తే కుప్పం వస్తే గెస్ట్ హౌస్లో ఉండాలి నువ్వు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వస్తే లింగమనేని వాళ్ళు గెస్ట్ హౌస్లో ఉండాలి. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ వస్తే నో హోటల్లో ఉండాలి. సొంత ఇల్లు లేనటువంటి వారు మీరు ఈ రాష్ట్రంలో, మీరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తారు అంటే కుప్పం ప్రజలే కాదు, ఏ ప్రజలు నమ్మనటువంటి పరిస్థితి ఉన్నది అనే విషయాన్ని మీరు గమనించండి. ఏదో ఒక విధంగా అరాచకం చేయాలి, ఏదో ఒక విధంగా దాడులు చేయాలి, దాడులు చేసి అల్లకల్లోలం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలి అనేటువంటి ఆలోచనే ఈ కలయిక తప్ప ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసినటువంటి కలయిక కాదనే వాస్తవాన్ని ప్రజలు గమనించాలి, ఓటరు మహాశయులు గమనించాలి, మేధావులు గమనించాలి అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అరాచకాలు సృష్టించేటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఏదో మా శాసనసభ్యురాలు, మా మంత్రివర్యులు, బీసీ కులానికి చెందినటువంటి ఒక మహిళ ఆఫీసు మీద మీరు దాడి చేశారే, చట్టం ఊరుకుంటుందా? ఉక్కు పాదంతో అణిచివేస్తాను, జాగ్రత్త అని మనవి చేస్తున్నా. అరాచక శక్తులకు ఈ రాష్ట్రంలో తావులేదని మనవి చేస్తున్నా. ఉక్కు పాదంతో అణిచివేస్తాం, మళ్ళా అరెస్టులు చేస్తారు చట్ట ప్రకారం, వారికి తగిన శిక్షలు వేసే విధంగా ప్రయత్నం చేస్తాం. దేనికి భయపడే ప్రశ్నే లేదు ఈ రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ను కాపాడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. తప్పు చేస్తే చంద్రబాబు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, నిన్న మొన్న రాళ్లేసిన వెధవలైనా వారిని అరాచకాలు చేసే వాళ్ళని అణిచి పారేస్తామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్న ప్రభుత్వం ఉన్నదే అందుకు, చట్టాలు ఉన్నదే అందుకు. ఆ చట్టాలు తప్పనిసరిగా పనిచేస్తాయి. అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వారు, విడదల రజనీ గారి ఆఫీసు మీద దాడులు చేసిన వారిని వదిలిపెడతామని అనుకో, మాకు వాళ్ళ ఆఫీసు మీద దాడి చేస్తే ఇళ్ల మీద దాడి చేస్తారు, మా ఇళ్ల మీద దాడి చేస్తారు వచ్చి. మేము అక్కడే ఉండేది, చూస్తూ ఊరుకోవాలి. మేమని అడుగుతా ఉన్నా, మేము రెచ్చగొడితే మా ఓటర్ మహాశయులు రెచ్చిపోయే పరిస్థితి లేదా అని అడుగుతా ఉన్నా. కానీ అది విధానం కాదనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. చట్టం తన పని తాను చేసుకుని ముందుకు వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసింది మీరేదో 4 సీట్లలో పోటీ చేయడానికి కలవండి తప్ప అరాచకాన్ని సృష్టించడానికి మీరు కలిస్తే మాత్రం ప్రజలు దీన్ని సహించరనే వాస్తవాన్ని మీరు కాస్త గమనించాలని మనవి చేస్తున్నా. దీన్ని ప్రజలు తప్పనిసరిగా తిప్పికొట్టే పరిస్థితి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో మాట్లాడుతున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంట, హౌసింగ్ విషయంలో అవినీతికి పాల్పడిందంట, ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటి హౌసింగ్కి ఇచ్చినటువంటి జగనన్న కాలనీస్లో కోట్ల రూపాయలు కాజేశారట, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలట. కళ్ళు వాళ్ళు తెరిచాడు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబుతో కలిసిన తర్వాత ఆయన స్క్రిప్ట్ రాయటం, ఈయన సిబిఐ ఎంక్వైరీ చేయమంటాం. అసలు నేను అడుగుతానయ్యా పవన్ కళ్యాణ్ గారు, కాస్త ఆలోచించి చెప్పండి అయ్యా. మీ పార్ట్నర్ని అడుగు, పార్ట్నర్ మీన్స్ మీ దత్త తండ్రిని అడుగు, సిబిఐని వద్దని.
2024 ప్రపంచానికి కీలకమైన సంవత్సరం. ప్రపంచానికే 2024 సంవత్సరం కీలకమైనదిగా విశాఖ జిల్లా టీడీపీ ఇన్ఛార్జ్ సినీ నటుడు బాలకృష్ణ అల్లుడు శ్రీభరత్ అన్నారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది మన రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో ప్రభుత్వం మారితే 5 కోట్ల మంది తెలుగు ప్రజల భవిష్యత్తు బాగుంటుందన్నారు. అమెరికా ఎన్నికలు కూడా ఈ ఏడాది జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను రాత్రి 12 గంటలకి కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు కొత్త సంవత్సరం మీ లక్ష్యం, ఆశయం ఏంటి అంటే 2-3 చెప్పాను. దాంట్లో చూస్ చేయమంటే మొదటి స్థానంలో ఈ ప్రభుత్వం మారాలి, మన ప్రభుత్వం రావాలి అనేది నంబర్ 1 స్థానంలో పెట్టాను. మిగతా రెండు నేను అందరి ముందు చెప్పలేను, కానీ అది నా కుటుంబంలో మేము అనుకున్నది. మరి ఇది ఎందుకు చూస్ చేసావంటే అది నా కుటుంబం మాత్రమే ఆనందపడుతుంది అది జరిగితే, కానీ ఈ ప్రభుత్వం మారితే రాష్ట్రంలో 5 కోట్ల జనాభాకి మంచి భవిష్యత్తు మనం తీసుకురాగలుగుతాం అనేది అది పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా 2024 అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా ముఖ్యమైన సంవత్సరం. ఎందుకంటే యుఎస్ఏ లాంటి మహా నేషన్లోనే ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్. ఇప్పుడు తైవాన్ చైనా మధ్యలో చాలా గొడవ నడుస్తుంది. తైవాన్ ఎలక్షన్స్ కూడా ఈ సంవత్సరం జరుగుతున్నాయి. మన దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మన రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా 2024 అనేది చాలా కీలక సంవత్సరంగా ఉండబోతుంది. మంచి జరగాలని కోరుకుంటున్నాను, మంచి నాయకులు రావాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మన రాష్ట్రం గురించి మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఆయన నాయకత్వంలో జనసేనతో కలిసి మన ప్రభుత్వం వచ్చి రాష్ట్రాన్ని మంచి దారిలో తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.